హాయ్ అండి అందరికీ. సింపుల్గా ఉలవచారు ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఉలవలు నైట్ అంతా నానబెట్టి పొద్దున్నైతే చేస్తారనమాట. అలా చేస్తే చాలా టైం పడుతుంది కదా, అప్పటికప్పుడు సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చెప్తా. అయితే హాఫ్ కప్పు ఉలవలు అయితే తీసుకోవాలన్నమాట. ఉలవలు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలంటే అది ఎట్లా కనిపిస్తుంది మనకు ఫ్రై అయినట్టంటే మంచి సువాసన వస్తుంది, అది ఫ్రై అయినట్టు తెలుస్తుంది అన్నమాట మనకు. ఫ్రై చేసుకున్న దాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని దాంట్లోకి అయితే వాటర్ వేసుకోవాలి. దాంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒకటి అల్లం అన్నమాట చిన్న ముక్క, దాంట్లోనే టమాటా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే ఒక కళాయి తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే దాంట్లో పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత అయితే ఉల్లిపాయ వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ వేసుకొని అది అది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అయితే దాంట్లో కొంచెం చిటికెడు పసుపు అయితే యాడ్ చేయాలన్నమాట. పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని దాంట్లో ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. కింద మాడిపోతూ ఉంటుంది, మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. దీంట్లోకి కొంచెం ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటా మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట. అడుగు అంటుతూ ఉంటుంది కదా, ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేయాలి. మూత పెట్టిన తర్వాత అయితే దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అడుగు అంటుతూ ఉంటుంది కదా, అందుకోసం అయితే వాటర్ యాడ్ చేస్తూ ఉండాలన్నమాట. మంచిగా మిక్స్ చేసుకోవాలి. దాంట్లోకి మళ్ళీ ఇంకో గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయిన తర్వాత అయితే దాంట్లోకి ఒక కప్పు చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టిన పేస్ట్ కదా త్వరగా చిక్కగా అయిపోతుంది, అందుకోసం అయితే మనం వాటర్ పెట్టుకొని కొంచెం లూజ్గా అయితే చేసుకోవాలన్నమాట. మంచిగా చిక్కగా కావాలంటే ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. నేనైతే కారం ఏం వేస్తలేనన్నమాట. దాంట్లోకి నేను పచ్చిమిరపకాయలు వేసిన కదా, అది స్పైసెస్ ఎక్కువనే ఉంది. లాస్ట్కి ధనియాల పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది చలికాలంలో అయితే.